నమస్తే, welcome to J L T V seven news. Secunderabad cantonment నియోజకవర్గం ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ టిఎన్ వంశ తిలక్ మాదిగ పేరు ఖరారు కావడంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. బీజేపీ అధిష్టానం అభ్యర్థి పేరును ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తుండగా ఉత్కంఠ నెలకొనగా కంటోన్మెంట్ బీజేపీ ఎంఆర్పీఎస్ శ్రేణులు ఎదురు చూశారు. ఇదిలా ఉండగా కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ నేతలు మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతకు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందులో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కూడా ఈ మేరకు విజ్ఞప్తి చేస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆర్వ మాల సామాజిక వర్గానికి చెందిన నేత శ్రీ గణేష్, బీఆర్ఎస్ తెలంగాణ మాల సామాజిక వర్గానికి చెందిన జి నివేదితకు టికెట్ కేటాయించగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతకు బీజేపీకి ఇవ్వాలని ఒత్తిడి తేవడం జరిగింది. గోవిందు నరేష్ మాదిగ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, హైదరాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు ఇంటికే శ్రీ కిషన్, కంటోన్మెంట్ నేతలు మందా మధుకర్, అజిత్ కళ్యాణ్, ఇంటికే గోపి, ఎం నరసింహ తదితర ప్రముఖులు డిమాండ్ చేశారు. మొత్తం మీద బీజేపీ అధిష్టానం ఆచితూచి అడుగులు వేసి బలమైన నేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి టిఎన్ సదాలక్ష్మి కుమారుడు, సంఘ సేవకులు, బీజేపీ సీనియర్ నేత డాక్టర్ వంశ తిలక్ మాదిగకు టికెట్ ఖరారు చేసింది. ఈ సందర్భంగా వంశ తిలక్ ను విజయం కోసం తామంతా కలిసికట్టుగా కృషి చేస్తామని ఆయా నేతలు JLtv seven ప్రతినిధితో తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ జెండా ఎగురడం ఖాయమని కూడా అన్నారు.
ఇండియా టీవీ ఆప్కే అదాలత్కు సంబంధించిన దాంట్లో రజత్ శర్మ గారితో ఇంటర్వ్యూ ఇస్తూ ఈయన ఒక వివక్షత గురించి మాట్లాడాడు. తెలుగు రాష్ట్రాల మీద కేంద్రం వివక్షత ప్రదర్శిస్తున్నది, అదే ఉత్తరాది రాష్ట్రాల్లో ఆధిపత్యం కొనసాగిస్తున్నదని చెప్పి ఉత్తరాది రాష్ట్రాల నుంచి గెలిచిన వాళ్ళకు మంత్రి పదవులు ఎక్కువ ఉన్నాయి, తెలుగు రాష్ట్రాల నుంచి గెలిచిన వాళ్ళకు ఒకటే అవకాశం ఉన్నది, ఇది తెలుగు రాష్ట్రాల మీద వివక్షత కాదా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. వివక్షత ఏ రూపంగా ఉన్నా మనం ఖండించాల్సిందే, వివక్షత ఏ రూపంగా ఉన్నా ఆ వివక్షత నిర్మూలించాల్సిందే, వివక్షత లేని సమాజాన్ని కోరుకోవాల్సిందే. మరి తెలుగు రాష్ట్రాల మీద వివక్షత గురించి మాట్లాడే మీరు మరి మాదిగల పట్ల కూడా మీరు వివక్ష ప్రదర్శిస్తున్నారు కదా. తెలుగు రాష్ట్రాల మీద వివక్షత గురించి మాట్లాడే మీరు మాదిగల మీద కూడా మీరు వివక్ష ప్రదర్శిస్తున్నారు కదా. మూడు షెడ్యూల్ కులాలకు సంబంధించిన లోక్సభ ఎస్సీ నియోజకవర్గాల నుంచి ఒక్కరిని మాదిగల్ని పెట్టకపోవడం, కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కూడా మాదిగలకు చోటు ఇవ్వకపోవడం అంటే నాలుగు నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో నూటికి డెబ్బై శాతం గల మాదిగలకు నాలుగిట్లో ఒక్క అవకాశం ఇవ్వకపోవడం అంటే ఇది సామాజిక వివక్షత కదా, ఇది కుల వివక్షత కదా.
మరి ఉత్తరాది దక్షిణాది మధ్యలో వివక్షత గురించి మాట్లాడే మీరు, నేను వివక్షత ఏ రూపంగా ఉన్నా దాన్ని నిర్మూలించాల్సిందే అని చెప్పి నేను మాట్లాడుతున్నా. మరి వివక్షత ఇక్కడ మీరే ప్రదర్శిస్తున్నారు కదా. మొత్తం ఉన్న రిజర్వేషన్ సీట్లన్నీ మాలలకు దోసిపెట్టి మాదిగలకు అవకాశం లేకుండా చేసి మా పట్ల మీరు వివక్షత ప్రదర్శించారు కదా. ఇది వివక్షతకు పతాక స్థాయి కదా. మీరు మా పట్ల ప్రదర్శించే వివక్షత.
తప్పకుండా కంటోన్మెంట్ని బీజేపీ కాషాయ జెండా ఎగిరేసి మోదీ గారికి గిఫ్ట్ ఇస్తాను. అట్లాగే ఈటల రాజేందర్ గారు గెలిపించుకునేటటువంటి అత్యధిక మెజారిటీతో గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.